అండి, pappucharu చేసుకొని ఉప్పు chepa fry చేసుకొని తింటే మాత్రం అద్దరిపోతుందండి టేస్ట్ అయితే. ఎక్కువగా విలేజ్ సైడ్లోనైతే చేసుకుంటారు. మా అత్తవారి ఊర్లోనైతే ఎక్కువగా pappucharu చేసుకొని ఉప్పు చేప అయితే మా అత్తగారు వేపేవారండి. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. అయితే ఈ ఉప్పు చేపలతోని గుడ్లు వేసుకొని కూర చేసుకున్న ఇంకా టేస్ట్గా ఉంటుందండి. అయితే ఇవి సావాడ్లు అంటారు. సావాడ్లు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గోరువెచ్చటి నీటిలో వేసుకొని బాగా కడిగి పక్కనుంచుకోవాలి. కళాయిలోకి అయితే ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైంది అనేటప్పుడు మనం కడిగి ఉంచుకున్నాం కదండి ఎండు చేప ముక్కలు వేసుకొని స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకోవాలి. అదే ఆయిల్లోకి అయితే కొద్దిగా పసుపు వేసుకొని ఉడికించుకున్న గుడ్లు కూడా వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని గుడ్లు కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకోవాలండి. ఇంకా ఆయిల్ ఉంటుందండి, ఆ ఆయిల్ అయితే సరిపోతుంది. కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలండి. ఇక్కడ నేను 3 ఉల్లిపాయలు అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా ఫ్రై అయింది అనేటప్పుడు 2 టమాటాలు అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఉప్పు అయితే కొద్దిగా వేసుకోవాలండి, ఎండు చేపల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి. కారం కూడా వేసుకొని కలపకుండా మూత పెట్టి రెండే రెండు నిమిషాలు అలా విడిచిపెట్టేయాలండి. 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని బాగా కలుపుకుంటే, ఇలా గరిటతో కలుపుకుంటే చాలండి, టమాటా మెత్తగా ఉడికిపోతుంది. టమాటా బాగా ఉడికిపోయింది అనేటప్పుడు మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా గుడ్లు ఎండు చేపలు కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత పులుపు వేసుకుంటే కమ్మగా ఉంటుందండి కూర అయితే. అందుకే నేను ఎక్కువగా ఎండు చేపలు గుడ్లు కర్రీ చేస్తే మాత్రం పులుపు అనేది వేస్తానండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం పులుపు వేసుకున్న తర్వాత బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఐదే ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో అలా విడిచిపెట్టేయాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని కలుపుకుంటే గ్రేవీ కూడా చక్కగా అయిపోతుందండి. అలాంటప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలో ఈ ఎండు చేప గుడ్లు కర్రీ వేసుకొని తింటే మాత్రం ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుందండి. ఎండు చేపలు గుడ్లు కర్రీ అయితే అద్దరిపోతుందండి. ఈ టేస్ట్ అయితే ఎప్పటికీ మర్చిపోలేదండి. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసేయండి.